జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ జలగల్ని తీసి పడేస్తాం, భీమవరంలో ఉండే జలగతో సహా. జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ జలగల్ని తీసి పడేస్తాం, భీమవరంలో ఉండే జలగతో సహా. జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ జలగల్ని తీసి పడేస్తాం, భీమవరంలో ఉండే జలగతో సహా. జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ జలగల్ని తీసి పడేస్తాం, భీమవరంలో ఉండే జలగతో సహా. జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ జలగల్ని తీసి పడేస్తాం, భీమవరంలో ఉండే జలగతో సహా. జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ జలగల్ని తీసి పడేస్తాం, భీమవరంలో ఉండే జలగతో సహా. జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ జలగల్ని తీసి పడేస్తాం, భీమవరంలో ఉండే జలగతో సహా. జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ జలగల్ని తీసి పడేస్తాం, భీమవరంలో ఉండే జలగతో సహా. జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ జలగల్ని తీసి పడేస్తాం, భీమవరంలో ఉండే జలగతో సహా. జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ జలగల్ని తీసి పడేస్తాం, భీమవరంలో ఉండే జలగతో సహా. జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ జలగల్ని తీసి పడేస్తాం, భీమవరంలో ఉండే జలగతో సహా. జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ జలగల్ని తీసి పడేస్తాం, భీమవరంలో ఉండే జలగతో సహా. జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ జలగల్ని తీసి పడేస్తాం, భీమవరంలో ఉండే జలగతో సహా. జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ జలగల్ని తీసి పడేస్తాం, భీమవరంలో ఉండే జలగతో సహా.